Hi friends, welcome back to Cheryl Real Estate A P. ఈ రోజు మీకు నేను చూపించబోతున్న వీడియో సన్సిరీ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి గోల్డెన్ గేట్. మన గుంటూరుకి ఆనుకొని ఉన్నటువంటి పెదపలకలూరులో ఈ వెంచర్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ఇది కంప్లీట్ గా ట్వంటీ ఫోర్ ఏకర్స్ లో ఏపీసీఆర్డిఏ అప్రూవల్స్ తో ఈ వెంచర్ అనేది లాంచ్ చేసామండి. ఇందులో లాంచ్ చేసినప్పుడు మినిమం ప్లాట్ సైజ్ అనేది రెండు వందల ఇరవై గజాలతో స్టార్ట్ చేయడం జరిగిందండి. కానీ రీసెంట్ గా ఈ ప్రాజెక్ట్ కి సంబంధించి ప్లాన్ అనేది చేంజ్ చేయడం వల్ల ఇప్పుడు మినిమం ప్లాట్ సైజ్ అనేది నూట ఎనభై మూడు గజాల దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది ఏపీసీఆర్డీఏ అప్రూవ్డ్ కాబట్టి మనకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా కల్పిస్తున్నారు కంపెనీ వారు. సో సైట్ మన సైట్ సరౌండింగ్స్ మనం చెక్ చేసుకున్నట్లయితే నియర్ బై మనకి నారాయణ విద్యా సంస్థలు కానివ్వండి, మాస్టర్ మైండ్స్ కానివ్వండి, అలాగే మంచి మంచి అపార్ట్మెంట్స్ కానివ్వండి, చాలా ఉన్నాయండి. ఇది అలాగే మన గుంటూరు సిటీకి కేవలం రెండున్నర కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉండడం జరుగుతుంది. అలాగే IRR phase three కేవలం టెన్ మీటర్స్ డిస్టెన్స్ లోనే ఉన్నాము. సో ఇది ఫ్యూచర్ లో ఎంత డెవలప్ అవుతుంది ఏంటి అనేది మనం ఎవరు ఊహించలేము. మంచి అప్రిసియేషన్ కూడా రావడం జరుగుతుంది. సిటీకి కేవలం రెండు రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఉన్నామంటే ఇది మంచి ప్రాపర్టీ కాబట్టి పూర్తి వివరాల కోసం డిస్ప్లే మీద ఉన్న నెంబర్ కి కాల్ చేయగలరు. Thank you.